ఇక్కడ నేను carrot halwa చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ క్యారెట్స్ అయితే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇంకో పక్కన క్యాష్యూస్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. సో ఈ carrot halwa కోసం, gajar halwa కోసం మనము క్యారెట్స్ అనేవి నార్మల్ క్యారెట్స్ పనికి రావండి. సో దానికి సపరేట్ క్యారెట్స్ ఉంటాయి, అవైతే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు నేను దీంట్లో కొంచెం పాలు పోసి, అంటే క్యారెట్స్ కొంచెం ఫ్రై అయ్యాక పాలు పోయాలి. నేను పైన మీగడ కూడా ఎక్కువ వేస్తున్నాను. అవి వేసేసి ఒకసారి కలిపేసుకొని ఈ కుక్కర్ అనేది మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ తర్వాత నేను క్యారెట్ అనేది ఇలా మెత్తగా మ్యాష్ చేసేసాను. సో ఇలా మెత్తగా మ్యాష్ చేసిన క్యారెట్లో ఇప్పుడు షుగర్ యాడ్ చేద్దాం మనం. నేను ఒక కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. అంటే నాకు ఈ క్యారెట్ తురుము రెండున్నర కప్పుల వరకు వచ్చింది దాదాపుగా. సో నేను అందుకని ఒక కప్ యాడ్ చేస్తున్నాను. సో షుగర్ అనేది మీ ఇష్టం అండి, మీరు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఒక కప్ అనేది కరెక్ట్ సరిపోతుంది. సో ఇప్పుడు నేను కొంచెం షుగర్ మెల్ట్ అయ్యేదాకా ఉంచుతున్నాను, ఫ్రై చేస్తున్నాను. క్యారెట్ అండ్ షుగర్ అనేది బాగా కలిసేదాకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఇందులో కుంకుమ పువ్వు సాఫ్రాన్ యాడ్ చేస్తున్నాను. అది కూడా మీ ఇష్టం అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఒక సాఫ్రాన్ కొంచెం యాడ్ చేసి ఇంకొకసారి మిక్స్ చేసుకో మిక్స్ చేసేసి కొంచెంసేపు అలా కాగనివ్వాలి. తర్వాత లాస్ట్లో మనం ఇందాక ఫస్ట్ ఫ్రై చేసుకున్న క్యాష్యూస్ అనేవి కూడా వేసేసి కలిపేసుకుంటే కొంచెం కొంచెం కలుపుకుంటే మన హల్వా అనేది రెడీ అవుతుంది. మీలో ఎంతమందికి హల్వా అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank.